వశీకరణాలు అని ఈ మధ్య కాలంలో ఎక్కువగానే వింటున్నాం.
అవును.
మా మేమైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడు వినలేదు. ఈ వశీకరణాలు ఏంటో ఈ ఇవి ఇవన్నీ మాకు తెలియదు అసలు.
ఆ! ఆ!
కానీ ఇప్పుడు ఆహ్, భార్య భర్త మీద గాని, భర్త భార్య మీద గాని, ఈ లవర్స్ విషయంలో గాని కొంతమంది విపరీతమైన పిచ్చితో ఉంటారు ఒక మనిషి మీద.
ఆ! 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 అవును.
అలాంటి వాళ్ళని దక్కించుకోవడానికి ఈ వశీకరణాలు ఎంతవరకు ఉపయోగపడతాయి?
హ్మ్.
వశీకరణం చెయ్యొచ్చా?
ఖచ్చితంగమ్మా. మనిషికి మనిషికి వశీకరణం అనేది ఉంది.
హ్మ్.
కానీ వశీకరణ మంత్రం వచ్చేసి అందరికీ ఒకే రకంగా ఉండదు తల్లి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటది. ద తేడాలతోనంటే ముఖ్యంగా వచ్చేసి ఎవరిని ఎవరు ప్రేమించినా సరే వాళ్ళ ప్రేమలో నిస్వార్థం ఉండాలి.
అంటే దేన్ని బట్టి డిఫరెంట్‌గా ఉంటుంది? హ్మ్. హ్మ్.
స్వార్థం ఉండకూడదు.
హ్మ్.
వారు ప్రేమించుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీరు వాళ్ళతో ఉంటే సుఖపడతారు అన్నప్పుడే మేము దాన్ని చేస్తాం.
హ్మ్.
దానికి కొన్ని బంధనాలు, కొన్ని వేర్లు, కొన్ని మూలికలు పెట్టేసి జీవ వశీకరణ మంత్రాలు చేస్తాం తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత వాళ్ళు ఆటోమేటిక్ కలుసుకుంటారు. అది వాళ్ళ ప్రేమ నిస్వార్థంగా ఉంటేనే మంచి జరుగుద్ది. లేకపోతే స్వార్థంగా ఉంటే చెడు జరుగుద్ది వాళ్ళకి.